డిజిటల్ యుగంలో పరిశ్రమలలో పోటీతత్వం బాగా పెరిగింది. దీంతో జాబ్ మార్కెట్‌లో బ్యాచిలర్ ఆఫ్ డేటా సైన్స్ గ్రాడ్యుయేట్లకు డిమాండ్ ఏర్పడింది. ప్రస్తుతం వివిధ కంపెనీలు తమ వ్యూహాత్మక కార్యక్రమాలను అమలు చేసేందుకు డేటాను కీలకంగా పరిగణిస్తున్నాయి. దీంతో డేటా నావిగేట్ చేసేందుకు డేటా అనలిస్ట్ వంటి ఉద్యోగ నిపుణుల కోసం డిమాండ్ బాగా పెరిగింది. ఈ రంగంలో ఉపాధిని కోరుకునే వారికి Bachelor of Data Science program ఒక ముఖ్యమైన మార్గంగా నిలుస్తుంది. దీంతో డేటా సైన్స్ గ్రాడ్యుయేట్లకు భారీగా డిమాండ్ పెరుగుతోంది. డిజిటల్ టెక్నాలజీల విస్తరణ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, స్మార్ట్ పరికరాల ఆవిర్భావంతో డేటా ఉత్పత్తిలో విపరీతమైన ఉద్యోగ కల్పనకు దారితీసింది. ప్రతి ఆన్లైన్ లావాదేవీ, social media interaction, sensor reading, mobile phone వినియోగం పెద్ద మొత్తంలో డేటాను ఉత్పత్తి చేస్తుంది. Global data sphere two two thousand twenty five నాటికి నూట డెబ్బై ఐదు జెట్టా బైట్లకు డేటా పెరుగుతుందని అంచనా. ఈ డేటా విస్ఫోటనం కారణంగా ఈ రంగంలో ఉద్యోగాలకు భారీ డిమాండ్ రానుంది.